మనలో చాలామందికి ప్రపంచ ప్రసిద్ధి చెందిన రామప్ప ఆలయం గురించి తెలిసే ఉండి ఉంటుంది. మీలో చాలామంది చూసి కూడా ఉండి ఉండొచ్చు. కానీ మీలో ఎంతమందికి రామప్ప ఆలయం నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో రామప్ప ఆలయాన్ని నిర్మించిన సమయంలోనే kakatiya గణపతి దేవుని చేత నిర్మింపబడిన ఒక అద్భుతమైన ఆలయం ఉందని తెలుసు? ఒకప్పుడు ప్రధాన ఆలయంతో పాటు రెండు ఉపాలయాలు, అలానే పదహారు చిన్న చిన్న మందిరాలతో అద్భుతంగా ఉన్నటువంటి ఈ ఆలయం ఇప్పుడు కేవలం శిథిలాల్లాగా ఎందుకు మారిందనే విషయంతో పాటుగా ఈ ఆలయ చరిత్రను కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, ఘనపూర్లోని గణపేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం పదండి. మిత్రులందరికీ నమస్తే. ముందుగా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి మన పాత వీడియోలన్నీ ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అలానే ఈ వీడియోని ఆఖరి వరకు కూడా చూడండి. చూశాక మీకేమనిపించింది, ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా నేను ఏమన్నా మార్చుకోవాల్సి వచ్చినా అన్నీ కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. మీరు ఇంటర్లో చూశారు కాబట్టి మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. మనం ఈరోజు పాలంపేట రామప్ప ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి ghanpur అనే గ్రామంలో గణపేశ్వర ఆలయం గురించి చెప్పుకోబోతున్నాం. ఇప్పుడైతే కనుక మనం ఈ ఆలయ చరిత్ర గురించి అలానే ఆలయ నిర్మాణం రెండింటి గురించి కూడా తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని వచ్చేసి kakatiya గణపతి దేవుడు పన్నెండు వందల ముప్పై నాలుగో సంవత్సరంలో నిర్మించాడనేది ఎక్కువ మంది చరిత్రకారులు అంగీకరించే విషయం. గణపతి దేవుడు ఈ ఆలయంతో పాటుగా పక్కనే ఒక గ్రామాన్ని కూడా నెలకొల్పారు. ఆయన పేరు మీదగానే గ్రామానికి వచ్చేసి ghanpur, ఆలయానికి వచ్చి గణపేశ్వర ఆలయం అన్న పేర్లు అయితే వచ్చాయి. మామూలుగా అయితే మనం రామప్ప ఆలయంలో చూసుకున్నట్టయితే కనుక సపరేట్గా మనకి శాసనం కోసం శాసన మండపం అని చెప్పి ఒక చిన్న మండపం ఉండి దానిలో శాసన స్తంభాన్ని పెట్టారు. మొత్తం చాలా కంటెంట్ ఉంది దాని మొత్తంలో, కానీ అంత పెద్ద శాసనం ఇక్కడ చూసుకుంటే లేదనమాట. సో ఆ కారణం చేత మనకి ఈ ఆలయ నిర్మాణం గురించి ఈ కొంచెం మాత్రమే తెలుసు, ఎప్పుడు నిర్మించారన్న విషయం ఒక్కటి మాత్రమే తెలుసు అనమాట. నేను రామప్ప ఆలయంలో మీకు చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి మీకు ఆ పార్ట్ నేను వీడియో తీసినా కూడా కట్ చేస్తాను అనమాట. ఫస్ట్గా మనం ఆలయానికి ఉన్న ప్రహరీ గోడలను చూడాలి, ఎందుకంటే వీటి నిర్మాణం కొంచెం విచిత్రంగా ఉంటుంది. సో చూసుకుంటే కనుక ఒక వరుసలో ఇలా కొండరాళ్ళన్నింటినీ పేర్చుకుంటూ వెళ్తారు. మళ్ళీ అటువైపున కూడా ఇంకొక కొండరాళ్ళ వరుసని ఒకటి ఇలా నిలువుగా పె పేర్చుకుంటూ వెళ్తారు. ఈ రెండిటికి మధ్యలో మట్టిని నింపి ఇప్పుడు మీకు ఈ రాయి కనిపిస్తుంది కదా, దీని మీద ఇంకొక రాయి ఎంత హైట్ ఉంటుందో సుమారుగా ఏడెనిమిది అడుగుల ఎత్తు హైట్లో ఈ ప్రహరీ గోడను అయితే నిర్మించేవాళ్ళు అనమాట.
కానీ ఇప్పుడు చూసుకోవచ్చు, దీన్ని మొత్తం ఏదో చెత్త వేయటానికి వాడుతున్నట్టున్నారు. అదిగోండి చూడండి, మొత్తం అంతా కూడా చెత్త కనిపిస్తుంది. ఇప్పుడు ఆలయం యొక్క లేఅవుట్ని చూద్దాం, అంటే ఆలయంలో ఏవేవి ఎక్కడ ఉన్నాయి అనేది చూద్దాం. సో ఇప్పుడు మనం ఉన్నదైతే కనుక ప్రధాన ఆలయం. సో ఇదేనమాట గణపేశ్వర స్వామి ఉన్న మందిరం. మీరు ఈ ఆలయానికి కనుక ఉత్తర దిశలో చూసుకుంటేనేమో ఒకప్పటి ఇంకొక ఆలయం ఉంది, అది పూర్తిగా శిథిలమైపోయింది అనమాట. అలానే దక్షిణం వైపున చూసుకుంటేనేమో అరవై స్తంభాలతో ఉన్నటువంటి ఒక మందిరం ఉంది, ఇది కూడా చాలా వరకు శిథిలమైపోయింది. ఈ మూడు ప్రధాన ఆలయాల చుట్టూ చూసుకుంటే ఇలాంటి చిన్న చిన్న మందిరాలు టోటల్గా పదహారు ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మీకు ఐదు కనిపిస్తాయి. అలానే ఇలా చూసుకుంటూ వెళ్తే కనుక అక్కడ ఒకటి శిథిలమైపోయింది ఉంది. ఇలా మొత్తం ఈ మూడు మందిరాల చుట్టూతా కూడా ఉన్నాయన్నమాట. ఈ ఆలయం వచ్చేసి kakatiya దేవాలయాల్లో విరివిగా కనపడేటువంటి ఏకకోటాలయం. అలానే మీరు చూసుకుంటే కనుక ఇక్కడ చాలా పెద్ద ఒక అధిష్టాన, దీన్ని అధిష్టానం పీఠం అంటారనమాట. సో ఈ పీఠం పైన మనం చూసుకోవచ్చు ఆలయం ఉండటం. మీరు రామప్ప ఆలయాన్ని చూసినట్టయితే కనుక అచ్చంగా ఆ ఆలయం నమూనా ఇక్కడ ఉందా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీ అక్కడ కూడా సేమ్ ఇలానే ఒక అధిష్టానం ఉండేది. అలానే తూర్పు, ఉత్తర, దక్షిణ దిశల్లో మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా మూడు ముఖమండపాలు అయితే ఉంటాయి. ప్రతి శివాలయంలో కూడా నంది మండపం అనేది చాలా ముఖ్యమైనది కదా. మనం రామప్పలో చూసుకున్నాం, అక్కడ నంది చాలా పెద్దగా ఉన్నారు, మనం ఆయన్ని దర్శించుకున్నాం కదా. కానీ ఇక్కడ చూస్తే దురదృష్టవశాత్తు ఇక్కడ ఒకప్పుడు నంది మండపం ఉండేది అన్నట్టుగా కూడా ఎవరికి తెలియనంత శిథిలం అయిపోయింది. సో నంది మండపానికి నేరుగా ఎదురుగా మనకి గణపేశ్వర స్వామి ఉన్నారు. పైన గమనిస్తే అసలు కొద్దిగా కూడా ఎక్కడా మనకి పైకప్పు అనేది లేదు. ఒకప్పుడైతే ఇదంతా కూడా పైకప్పు ఉండేది. అలానే ఇది వచ్చేసి రంగమండపం అంటారు. అదే ఇంకొక పేరు ఏంటంటే దీనికే నాట్య మండపం కూడా అన్నమాట. నాలుగు మూలలో నాలుగు మంచి మంచి అద్భుతమైన స్తంభాలతో పైకప్పు వరకు ఉండే ఆ పైకప్పు మీద కూడా మన పురాణ గాథల్లో ఉన్నటువంటి సన్నివేశాలతో చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈరోజు చూసుకుంటే మనకి కనీసం శిథిలాలు కూడా కనిపించట్లేదు కొన్ని చోట్లయితే. సో ఇప్పుడే చూసాం కదా నంది మండపం లేకపోవటం. కానీ శివాలయం అన్నాక నంది ఉండాలి కాబట్టి నందిని ఇక్కడ ప్రతిష్ఠించారు. మన హిందూ దేవాలయాల్లో మనం ఆలయ ప్రధానమూర్తిని మనం కెమెరాలో తీయం కదా, సో ఆ కారణం చేత మీకు చూపించట్లేదు. గుడి సంప్రదాయాల్ని మనం పాటించాలి కాబట్టి మీకు ఆ కొంచెం క్లిప్నే ఇస్తున్నాను.
రామప్ప ఆలయంలో చూసుకుంటే సేమ్ ఇదే లేఅవుట్లో ఉంటుందన్నమాట. తూర్పు ముఖంగా ఆలయంలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించగానే ఇలానే అక్కడ కూడా ఒక నాట్య మండపం ఉంటుంది. నాలుగు మూలల అద్భుతమైనటువంటి స్తంభాలు ఉండేవి అక్కడ, మనం ఇప్పటికీ చూడొచ్చు వాటిని. కానీ ఇక్కడ మాత్రం లేవు. అలానే కొంచెం ముందు చూసుకుంటే కనుక అంతరాలయంలోకి వెళ్ళే ద్వారం కనిపిస్తుంది. రామప్ప ఆలయంలో ఏంటంటే ఈ ద్వారానికే మనకి ఒక మదనిక శిల్పం ఉంటుంది. ఆ మదనిక శిల్పం మీద కనుక మనం చేతితో ఇలా కొడితే ఒక వింత శబ్దం చేస్తారు అన్నమాట. మామూలు రాయి అనేది శబ్దం చేయదు కదా, కానీ ఆ రాయి మాత్రం ఒక వింత శబ్దం చేస్తుంది. సో అది చాలా ప్రత్యేకమైంది. అలాంటి ద్వారమే ఇక్కడ కూడా ఉంది. కాకపోతే ఇక్కడున్న మదనిక శిల్పాలు మాత్రం ధ్వంసం అయిపోయాయి. ఇదిగోండి చూడొచ్చు మీరు, ఇక్కడ ఇక్కడ ఈ రెండు మదనిక శిల్పాలు అన్నమాట. ప్రత్యేకంగా కరెక్ట్గా చెప్పాలంటే సాలభంజిక అని పేరు అన్నమాట ఈ శిల్పాలకి. చాలా వరకు గర్భగుడి కూడా దెబ్బతినటంతో ఆ పైన మనం చూసుకోవచ్చు, ఈ మధ్య కాలంలో పైన ఇనప రేకులతో షెడ్ లాగా వేశారనమాట. దానివల్ల ఇప్పటికైనా కొంత కొంతలో కొంత రక్షణ ఉంది ఆలయానికి. సో ఇప్పుడు ఈ ప్రధాన ఆలయం చుట్టూతా వెళ్తూ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి శిల్పాలని, అలానే ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి డిజైన్లన్నిటిని కూడా చూసుకుంటూ వెళ్దాం. మనం రామప్ప ఆలయంలో కూడా చూసాం దీన్ని, బ్రాకెట్ ఫిగర్స్ అంటారు వీటిని. ఇక్కడ ఉన్నటువంటి పై కప్పుని స్తంభాలు ఎలాగో సపోర్ట్ చేస్తూ ఉంటాయి కదా, ఆ స్తంభాలతో పాటుగా ఈ బ్రాకెట్ ఫిగర్స్ అనేవి ఇంకొంచెం సపోర్ట్ని అయితే ఇస్తాయి. మనం రామప్ప ఆలయంలో చూసుకున్నాం, అక్కడైతే వచ్చేసి పన్నెండు మదనికల శిల్పాలు ఉంటాయి. అలానే వాటితో పాటుగా గజవ్యాల శిల్పాలు కూడా ఉండేవి. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం కొన్నే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఇది వచ్చేసి గజవ్యాల శిల్పం, ఏనుగు, అలానే ఆ పైన ఏనుగు తొండం పైన ఒక సింహం నిలబడి ఉండటాన్ని చూడొచ్చు. ఈ పక్కన చూసుకుంటే మదనికల శిల్పాలు ఉన్నాయి. సో ఇలాగా ఆలయం చుట్టూతా కూడా ఉండేవి, అన్ని ముఖమండపాలకి కూడా సపోర్ట్ చేస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం మనం ఇక్కడే చూస్తున్నాం. ఇప్పుడు మీకు చూపించబోయే ఈ భాగాన్ని వచ్చేసి కపోతం అంటారనమాట. మన ఇళ్ళకి చూరు అనేది ఉంటుంది కదా, సో అలానే ఈ గుడిలో ఉండే దీనికి వచ్చేసి కపోతం అని పేరు అనమాట. మీకు ఒక ఐడియా రావటం కోసం రామప్ప ఆలయంలోని ఈ కపోతానికి సంబంధించిన వీడియోని ఇప్పుడు ఇస్తున్నాను చూడండి. సో అలాగా ఈ ఆలయంలో ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు చూసుకుంటేనేమో శిథిలం అయిపోయింది. అందుకనే మీరు అక్కడక్కడ మాత్రమే ఈ కపోతాన్ని చూడగలుగుతున్నారు.
అలానే కాకతీయుల నిర్మాణ శైలిలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా ఆలయం చుట్టూతా కూడా మీకు దేవతామూర్తుల విగ్రహాలు, అలానే కింద చూసుకుంటే ఇలాంటి పువ్వుల పట్టీలు, అలానే ఆ కింద చూసుకుంటే ఇలాంటి ఏనుగుల వరుస, ఇది అంతా కూడా ఆలయం చుట్టూతా ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పైన ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క భంగిమలో ఉన్నారు, ఏది కూడా రిపీట్ అవ్వకుండా ఇలా ఆలయం చుట్టూతా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ప్రధాన ఆలయానికి దక్షిణం వైపున ఉన్నటువంటి అరవై స్తంభాలతో కూడిన ఒక మండపం. ఒకప్పుడైతే ఈ ఆలయంలో ఈ మండపం చాలా అందంగా హనుమకొండలోని వెయ్యి స్తంభాల మండపాన్ని గుర్తు చేసేది. కానీ ఈరోజు చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా శిథిలమైపోయింది. కనీసం మనం పైకి ఎక్కడానికి కూడా మనకి ఛాన్స్ లేకుండా ఇలా బారికేడ్స్ పెట్టేశారు. సో ఈ మండపం దగ్గరికి వచ్చేసరికి మనం ఈ ఆలయం శిథిలం అవ్వటానికి గల కారణం తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు మండపం పైన చూసుకుంటే కనుక బాగా పచ్చిగడ్డి మొలిచేసి ఉంది కదా. సో ఆ గడ్డి అంతగా మొలవటానికి కారణం ఒకప్పుడు ఈ మండపం భాగం మొత్తం కూడా మట్టి కింద ఉండేదన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు ఓరుగల్లు కోట చూసినప్పుడు మనం కాకతీయుల రాజ్యం ఎలా అంతమైందనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మొట్టమొదటిగా పదమూడు వందల పదవ సంవత్సరంలో kakatiya రాజ్యం మీద అల్లావుద్దీన్ ఖిల్జీ సైన్యాధికారి అయినటువంటి మాలిక్ కాఫూర్ దాడి చేశాడు. దాడి చేసిన క్రమంలో ఓరుగల్లు కోటని ముట్టడించాల్సి వచ్చింది. ఓరుగల్లు అంత ఈజీగా లొంగిపోలేదన్నమాట. నాలుగు నెలలు అవుతున్నా కూడా ఏ యుద్ధం ఏ కొలిక్కి రాకపోవటం చేత అసహనానికి గురైన మాలిక్ కాఫూర్ తన సైన్యాన్ని ఏం చేశాడంటే చుట్టుపక్కల ప్రాంతాలంతటికీ పంపించి గ్రామాల్ని కానీ ఆలయాల్ని కానీ ఏ ఉన్నా కూడా నేలమట్టం చేసేయండి, ప్రజల దగ్గర సొమ్ము మొత్తం దోచుకోండి అని చెప్పి పురమాయించాడు. ఆ క్రమంలో ఇలాంటి అనేక గ్రామాల్లో ఉన్నటి దేవాలయాలన్నింటినీ కూడా కాపాడుకోవటం కోసం సో ఇలాంటి ఆలయాల చుట్టూతా కూడా మట్టితో ఒక రక్షణ గోడలాగా కట్టారనమాట. ఆ క్రమంలోనే ఈ మండపాన్ని కూడా ఒక రకంగా మట్టితో కప్పేయాల్సి వచ్చింది. దూరం నుండి చూస్తే అసలు ఇక్కడ గుడి ఉందా అన్న ఆనవాళ్ళు కూడా కనపడదు. కనీసం దగ్గరికి వచ్చి ఒక యాభై అడుగుల దూరంలో నుంచుంటే తప్ప మీకు అసలు ఇక్కడ ఒక ఆలయం ఉందన్న ఆనవాళ్ళు కూడా తెలియదు అనమాట. ఆ తర్వాత పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరంలో ఫైనల్గా మహమ్మద్ బిన్ తుగ్లక్ చేసిన దాడిలో kakatiya రాజ్యం అంతమొందింది. ఆ క్రమంలోనే ఈ ఆలయం కూడా చాలా వరకు ధ్వంసం అయిపోయిందన్నమాట. ఇది ఒక కారణమైతే ఆ తర్వాత వచ్చిన అనేక భూకంపాల వలన కూడా ఈ ఆలయం అనేది చాలా ధ్వంసం అయితే జరిగింది.
సో ఆ కాలంలో మట్టితో ఈ ఆలయం చుట్టూతా ఒక రక్షణ వ్యవస్థని ఏర్పాటు చేసిన కారణంగా దీన్ని ఆ రోజుల్లో కోట అని పిలిచేవాళ్ళు. అలానే ఈ ప్రాంగణంలో అనేక గుళ్ళు ఉన్నాయి కాబట్టి దీన్ని kota gullu అని పిలవటం మొదలుపెట్టారనమాట. ఇప్పటికీ మీరు చూసుకుంటే కనుక ఈ గ్రామంలో గణపేశ్వర ఆలయం అంటే అంతగా తెలియకపోవచ్చు, kota gullu అంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు చెప్తారనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఆలయానికి ఉత్తర దిశలో ఉన్నటువంటి ఇంకొక మందిరం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కనీసం మన ప్రధాన ఆలయంలో శివపరమాత్మను ఇప్పటికీ మనం దర్శించుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి అలా లేదనమాట. మొత్తం శిథిలమైపోయింది. కనీసం అసలు లోపలికి వెళ్ళటానికి కూడా నాకు ధైర్యం చాలట్లేదు, ఎందుకో చూడండి. సో ఎక్కడ చూసుకున్నా కూడా అన్నీ శిథిలం అయిపోగా అసలు ఈ రాయిని చూడండి, చాలా సన్నటి గోడ మీద ఆని ఉంది. కొంచెం అటు ఇటు అయినా కూడా మొత్తం పడిపోతుంది. అది పట్టమే కాదు, మొత్తం ఈ స్ట్రక్చర్ మొత్తాన్ని కూడా చాలా వరకు దెబ్బతీసే ప్రమాదం ఉంది. అలానే ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా పిచ్చి మొక్కలు మొలిచేసేసి అసలు ఏ రకమైన పూజలు కానీ అలాంటివి ఏమీ జరగట్లేదు. ఇది ఒకప్పుడు పూజలు జరిగే మందిరం అన్నమాట. మొత్తం కూడా పిచ్చి మొక్కలు పట్టేసి ఉంది. సరే, ఈ ఈ ఆలయం ధ్వంసం అవ్వటం లేకపోతే కూలిపోవటం రకరకాల కారణాల వల్ల అయి ఉండొచ్చు. కానీ ఇది ఇది చూడండి, వీటికి ఎవరు కారణం? ఈ ఇలా చెత్త వేయటానికి ఎవరు కారణం చెప్పండి? ఇలా మన ఆలయాలను శుభ్రంగా ఉంచుకోవటం మన కర్తవ్యం కదా, మన బాధ్యత కదా. ప్రధాన ఆలయాలతో పాటు ఇక్కడ ఉన్న మరొక ముఖ్యమైన కట్టడాలు ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి పదహారు చిన్న చిన్న మందిరాలు అన్నమాట. ఆ ఆలయ ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వగానే ఇవి కనిపిస్తాయి అన్నమాట. ఇటువైపున చూసుకోవచ్చు, మొత్తంగా ఇక్కడ ఒకేసారి వరుసగా ఒక ఆరు మందిరాలు అయితే మనం పక్క పక్కన చూడొచ్చు. అలానే వచ్చిన ద్వా దారికి అటువైపున కూడా ఇంకొక రెండు మూడు ఉన్నాయి అన్నమాట. సో ఒకప్పుడు ఈ మందిరాలన్నిటిలో కూడా చిన్న చిన్న ఇతర దేవతల కోసం అని చెప్పి కట్టారనమాట. కానీ ఈ ఆలయ ప్రధాన ఆలయంతో పాటు ఇవి కూడా కూలిపోయాయి. ఇప్పుడైతే కనుక వీటిలో ఎక్కడ ఏ మందిరంలో కూడా అసలు ఎటువంటి దేవతామూర్తిని మనం చూడం. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ ఇది వచ్చేసి శివలింగం యొక్క పానమట్టం అన్నమాట. నాకు తెలిసి వీటిలో ఎక్కడన్నా ఒకప్పుడు ఉండే ఉండొచ్చు, కానీ శిథిలమైపోగా ఇప్పుడు మనం బయట చూస్తున్నాం దీన్ని. కనీసం ఒక్కటంటే ఒక్క నిర్మాణం కూడా పూర్తిగా అవి నిర్మించినప్పుడు ఎలా ఉన్నాయో అలా లేవు. ప్రతి ఒక్క కట్టడం, ప్రతి ఒక్క నిర్మాణం ఎంతో కొంతమేర దెబ్బతింది.
సో ఇప్పుడు ఆలయానికి దాదాపుగా ఈశాన్య దిశలో ఒక చిన్న మందిరం ఉందన్నమాట. మీరు దీన్ని గమనించవచ్చు. ఇది వచ్చేసి పూర్తిగా పునాదులతో సహా లేచిపోయింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలిగింది ఏంటంటే ఇలాంటి కొన్ని మందిరాలు వచ్చేసి భూకంపాల వల్ల దెబ్బతిన్నాయి అన్నమాట. కొన్ని ముస్లింల దండయాత్రలో పాడైతే కొన్ని వచ్చేసి భూకంపాల వల్ల ఇలా పాడైనాయి అన్నమాట. సో ఈ ఆలయం వచ్చేసి రామప్ప ఆలయానికి కేవలం ఒక పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. నేను మీకు ఈ ఆలయం లింక్ అనేది, గూగుల్ మ్యాప్స్ లింక్ అనేది మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. కావాలంటే కనుక సేవ్ చేసి పెట్టుకోండి. చక్కగా మీరు రామప్ప ఆలయాన్ని ఉదయం చూసుకుని మధ్యాహ్నం దీన్ని దర్శించుకోవచ్చు. లేదనుకుంటే కనుక ఈ ఆలయాన్నే ఉదయం దర్శించేసుకుని తొమ్మిది లోపు ఆ తర్వాత రామప్ప ఆలయానికి కేటాయించవచ్చు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న లక్నవరం ఫారెస్ట్, లేక్ ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు అన్నమాట. సో మీ కన్వీనియన్స్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఒకప్పుడు ఎంతో అద్భుతంగా వెలుగొందిన ఒక ఆలయం ఈరోజు ఎలా శిథిలావస్థకి ఎలా చేరుకుందనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. కేవలం షేర్ చేయటమే కాదు, మీ స్నేహితులతో కలిసి వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించుకుంటారని ఆశిస్తున్నాను. వచ్చే వీడియోలో కలుసుకుందాం మరి. సెలవు.